Hey guys, welcome back to my channel Poorni Collections. నేను లాస్ట్ వీడియోలో మీకు కాటన్ ఫ్రాక్స్ అనేటివి నేను వీడియో పెట్టాను. సో నాకు ఆ వీడియోకి నాకు మంచి రెస్పాన్స్ అనేది వచ్చిందండి. సో ఇప్పుడు కూడా సేమ్ ఫ్యాబ్రిక్ తోని మనకు కీర్తన మేడం గారు ఆర్డర్ చేశారు. సో తన కోసం నేను ఏమేం పర్చేస్ చేశాను, ఈ రోజు నేను ఏం వెరైటీస్ చూపిస్తున్నాను మీరు చూడాలి అంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. ఓకే, సో ఇది మనకు స్ట్రైట్ కట్ టాప్ అండి. సో మంచిగా డిఫరెంట్ డిజైన్ అనేది ఇచ్చారు, స్ట్రైట్ కట్. సో మనకు నీ కంటే కిందకు వస్తుందండి, లెంత్ కూడా చాలా బాగుంటుంది. సో హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసేటప్పటికి మనకు ఇలా లైక్ ఎల్బో హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ బెల్ట్ టైప్, అలాగే ఇక్కడ బటన్ టైప్ కూడా వస్తుంది. ఓకే, సో ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు లైక్ బ్రిక్ రెడ్ టైప్ లో, సో లైక్ ఇలా లోటస్ ఫ్లవర్స్ టైప్ లో వచ్చాయి. అలాగే పిచ్వాయి డిజైన్ అనేది మనకు ఈ ఫ్యాబ్రిక్ మీద అయితే ఇచ్చారు. ఓకే, సో ఇది ఒక టాప్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. లైక్ పీకాక్ టైప్ లో వచ్చింది. సేమ్ బ్రిక్ రెడ్ మీదనే మనకు కలంకారీ అంటేనే మనకు కొన్ని ప్రిఫర్డ్ కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్ కాంబినేషన్ లో మాత్రమే మనకు ప్రింటింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? సో అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు like pastel green, like mehndi green type లో వస్తుంది. సో దీని మీద బ్లాక్ అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకు డిజైన్ అనేది ఇచ్చారనమాట. సో ఇవన్నీ కూడా మనకు స్ట్రైట్ కట్ టాప్స్ అండి. సో ఇది వచ్చేసి మనకు elephant design. So all over the top మనకు ఇలా ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు స్ట్రైట్ కట్ టాప్. సో మనకు ఓల్డ్ కలంకారీ ప్రింట్ ఏదైతే ఉంటుందో సేమ్ డిజైనే మనకు ఈ టాప్ మీద అయితే ప్రొవైడ్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్. సో ఇది మనకు లైక్ ఖాదీ కాటన్ టైప్ లో వస్తుంది. సో కలంకారీ ఫ్యాబ్రిక్ కన్నా కూడా ఇంకా కొంచెం థిక్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఓకే, సో డిజైన్ కూడా మంచిగా బ్లూ అలాగే గ్రీన్, మనకు రాణి పింక్ కాంబినేషన్ లో ఇచ్చారు. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. మీరు వాష్ చేసినా కూడా మనకు షింక్ కూడా అవ్వదు. బట్ మీరు ముందు వాష్ చేసేటప్పుడు మనకు సాల్ట్ వాటర్ లో పెట్టి మనం వాష్ చేసుకోవాలండి ఇవి. ఓకేనా? సో ఇది వచ్చేసి umbrella frock. Okay, so next వచ్చేసి ఇది ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ అండి. సో మనకు పింక్ మీద ఇలా లైక్ పిచ్వాయ్ డిజైన్ టైప్ లో ఇచ్చారు. మనకి కిందంతా కూడా ఇలా ఫ్రిల్స్ అనేది ఇచ్చారండి. గ్యారా చాలా బాగుంటుంది. ఓకే, సో గ్యారా చాలా బాగుంటుంది. మీరు లాంగ్ ఫ్రాక్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా హై పఫ్ ఇచ్చి మనకు ఇలా కింద బెల్ట్ అనేది ఇచ్చారు. నెక్ కూడా ఫినిషింగ్ చాలా బాగుంది. 3 పాయింట్ నెక్ అండి ఇది. ఓకేనా? సో వెనకాల మనకు ఇలా నాట్స్ కూడా ఇచ్చారు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది జైపూర్ ప్రింట్. సో ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. సో జైపూర్ ప్రింట్ లో ఉన్న సో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను పింక్ కలర్ లైక్ బొట్టు కలర్ టైప్ లో ఒక ఫ్రాక్ చూపించాను, సేమ్ డిజైన్. సో బట్ ఈ రోజు మనకు స్కై బ్లూ కలర్ లో చూపిస్తున్నాను. సో దీనికి కూడా మనకు నాట్స్ అనేటివి ఇచ్చారు, బ్యాక్ కింద ఫ్రిల్స్ వచ్చాయి. సో మనం 3/4 కింద అయినా యూస్ చేసుకోవచ్చు, ఫ్లోర్ లెంత్ కింద అయినా యూస్ చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. ఓకే, మనకు రెగ్యులర్ కలంకారీ ప్రింట్ ఏదైతే ఉంటుందో సేమ్ ప్రింట్ అన్నమాట. ఓకేనా? So umbrella frock. So hands వచ్చేసి మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇప్పుడు నేను చూపించబోయే వెరైటీ వచ్చేసి ఇది మనకు వెస్ట్ కోట్ అండి. ఓకే, సో కలంకారీ ప్రింట్ లో ఉన్న వెస్ట్ కోట్. సో బట్ దీన్ని మనం టూ సైడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ సైడ్ ఇలా కలంకారీ, సో దీన్ని ఇలా లోపల లైనింగ్ ని మనకు ఇక్కత్ మెటీరియల్ తో అయితే ప్రొవైడ్ చేశారు. సో మనం టూ సైడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఓకే, సో ఇదొక వే. ఓకేనా? సో చాలా బాగుంటాయి మనకు లైక్ జీన్స్ మీద టాప్స్ కానీ అంబ్రెల్లా ఫ్రాక్స్ కానీ. ఓకే, సో ఇలాంటివి చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్స్. ఇప్పుడు మనకు కార్డ్ సెట్స్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి. సో అందుకే సేమ్ కలంకారీ ఫ్యాబ్రిక్ తోనే మనకు కార్డ్ సెట్ అనేటివి అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇదండి, మనకు ప్యాంట్ కూడా చాలా ఫ్రీ సైజ్ గా ఇస్తారు. ఓకేనా? టాప్ అండ్ బాటమ్ సేమ్ గా ఉంటే మనం కార్డ్ సెట్ అంటాము. So straight cut top with parallel pant అనేది మనకు కార్డ్ సెట్. సో కార్డ్ సెట్ లోనే ఇంకొక కలర్ వచ్చేసి ఎల్లో కలర్. ఓకే, సో ఈ ప్రింట్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఓకే, సో ఎల్లో కూడా మంచిగా ఉన్న ఎల్లో అన్నమాట ఇది. సో ప్యాంట్ స్ట్రైట్ ప్యాంట్ అనేది ఇచ్చారు. ఓకే, సో నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ మోడల్ అన్నమాట. సో ఇది మనకు లైక్ ప్లాజో టైప్ లోనే ఉంటుంది. సో సేమ్ ఇకత్ ఫ్యాబ్రిక్ ని ఈ మోడల్ లో అయితే కస్టమైజేషన్ చేశారు. సో ఇది మనకు ఎలిఫెంట్ ప్యాంట్. సో మనం ఓన్లీ ప్యాంట్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. సో చాలా బాగుంటుంది, లైక్ అఫీషియల్ లుక్ అనేది ఉంటుంది. ఓకేనా? సో ప్యాంట్ గ్యారా కూడా చాలా బాగుంటుంది. సో చాలా లైక్ లుక్ వైజ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇలాంటి పీసెస్ వేర్ చేసుకోవాలి అంటే. ఓకేనా? సో ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి. సో మీరు బిజినెస్ చేసుకోవాలి అన్నా కూడా సో మన దగ్గర స్టాక్ అయితే ఉంటుంది అవైలబుల్ గా. So please contact 7675854297 number. Okay, so thank you for watching all of you. Bye.